మన నారాయణ గారు చెప్పినట్లుగా అసలు శరీరదానం అంటే ఏంటో, అవయవదానం అంటే ఏంటో ఏమీ తెలియని పరిస్థితుల్లో రెండు వేల మూడులో మేము Savitribai Phule education charitable trust పెట్టానండి. దానికి చైర్మన్ నేను. అట్లాగే అఖిల భారత శరీర అవయవదాతల సంఘం అనే సంస్థను కూడా ఎస్టాబ్లిష్ చేశాను. దాని వ్యవస్థాపక అధ్యక్షురాలు కూడా. సో సంస్థలు పెట్టేస్తే సరిపోదు కదండి, దాని మోటివ్ ఏంటి, దాని లక్ష్యాలు ఏంటి, అవి ఎందుకు పనిచేస్తున్నాయి ప్రజలు వివరించడం కోసం దేశవ్యాప్తంగా తిరిగాను. దాదాపు పదిహేను రాష్ట్రాల్లో కమిటీలు వేయగలిగానండి. నేను మీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు అన్నీ తిరిగానండి. అలా తిరిగే క్రమంలో తిరుపతిలో చాలా మీటింగులు పెట్టాను. శరీర అవయవదాతల సంఘానికి డాక్టర్ కుప్పయ్య మాస్టర్ మాకు సెక్రటరీగా ఉన్నారు. సో ఎందుకు తిరగాల్సి వచ్చింది, వెంకటేశ్వర యూనివర్సిటీకి వచ్చాను, రేపు పద్మావతి యూనివర్సిటీలో మాట్లాడబోతున్నాను, ఎల్లుండి వెళ్ళి మళ్ళీ జేఎన్టీలో మాట్లాడతాను. స్టూడెంట్స్ని అడ్రస్ చేయాల్సి వస్తుంది. ఇందాక సార్ చెప్పినట్లుగా టోటల్ బాడీ డొనేషన్ అనే మూమెంట్ ఇండియాలో లేనప్పుడు అసలు మరణం గురించి ఎవరు మాట్లాడరు, ముఖ్యంగా ఆడవాళ్ళు మాట్లాడమంటే భయం, అశుభమేమో, ఏంటి చావు కబుర్లు ఈ వేళ ఈ టైంలో ఇక్కడ మాట్లాడటం ఏంటి, ఏదైనా చావు కబుర్లు ఇన్నొచ్చినా కానీ అది చర్చించడానికి ఇష్టపడం. చూసి వచ్చామనుకోండి ఇంట్లోకి డైరెక్ట్గా మనల్ని రానివ్వరు, స్నానం చేసి రమ్మంటారు. ఎన్నో ఆచారాలు మా మనువాద సంస్కృతి లేదా బ్రాహ్మణికల్ కల్చర్ మన నెత్తి మీద ఉన్నాయి అవన్నీ కూడా. కానీ మేమేం చేసామంటే మరణాన్ని కూడా శిరస్మరణీయం చేయగలిగామండి. మరణాన్ని కూడా ఒక సామాజిక హితం కోసం వాడుకున్నాం. మరణం ద్వారా కూడా సమాజం యొక్క రుణం తీర్చుకోవడం ఎట్లాగో ప్రూవ్ చేయగలిగాం ఇండియాలో. అంటే టోటల్ బాడీ డొనేషన్లు ఏం చేస్తామంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలందరినీ రక్తదానం చేయమన్నాం. రక్తదానం కూడా ప్రాణదానమే కాబట్టి ఇందాక దానివల్ల ప్రయోజనాలు ఏంటో నారాయణ గారు చెప్పేశారు. సో ఈవేళ ఒక పద్దెనిమిది వేల మంది పిల్లలు రక్తదాతలుగా నమోదయ్యారు. అవయవదానం బ్రెయిన్ డెడ్ అయినప్పుడు, అసలు అప్పటిదాకా బ్రెయిన్ డెడ్ అంటే ఆ అవయవాలు తీసి వేరే వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే వాళ్ళు పునర్జీవితాలు అవుతారనే విషయం మన ఇండియాలో లేదండి. ఇతర దేశాల్లో ఉంది. చాలా స్టడీస్ చేసిన తర్వాత ఇండియాలో ఎందుకు లేదనేది ఆలోచించారు. మత విశ్వాసాలు, పూర్వ పూర్వ పరజన్మలు, స్వర్గ నరకాలు, పున్నామ నరకాలు, పుత్రుడు రావటాలు, ఈ ఎన్నో శ్రాద్ధ కర్మలు పెట్టడాలు, పిండ ప్రదానాలు, ఇన్ని రకాల ఆలోచనలు మన చుట్టూ కొన్ని అల్లుకుపోయాయి. ఆ భావాల నుంచి బయటపడలేము. కాబట్టి ఆ శవాన్ని శాస్త్రోక్తంగా మరి శ్మశానానికి పంపిస్తే తప్ప అక్కడికి అది క్రతు పూర్తవుతుంది. కానీ మేమేం చెప్పామంటే మరణం అనివార్యమైనా కూడా మరణం ద్వారా కూడా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి వైద్య రంగానికి అనేది ప్రూవ్ చేయగలిగామండి. ముందు నా టోటల్ బాడీ డొనేట్ చేశాను. నా తర్వాత మా ఫాదరు ఇంకొక ముప్పై ఐదు మంది విశాఖపట్నంలో ప్రారంభించి ఇవాళ యాభై రెండు వేల మందిని టోటల్ బాడీ డొనేషన్ మూవ్మెంట్లో ఇన్వాల్వ్ చేయగలిగాం. అంటే మా మరణం తర్వాత మేము మమ్మల్ని పాడె కట్టి శ్మశానానికి తీసుకెళ్ళరండి, పల్లకీలో ఊరేగిస్తూ మెడికల్ కాలేజీకి తీసుకెళ్తారు. అక్కడ మేము ఏం చేస్తామంటే చనిపోయిన తర్వాత పాఠాలు చెప్తామండి, పిల్లలు పాఠాలు చెప్తాం, కాబోయే డాక్టర్లు పాఠాలు చెప్తాం, సైలెంట్ టీచర్స్ అవుతాం మేము. ఒక ప్రయోగశాలగా, ఒక వైద్య విజ్ఞాన గ్రంథంగా, ఒక పరిశోధనాగారంగా మా బాడీ ఉపయోగపడుతుంది. కాబోయే డాక్టర్లు అందరూ కూడా డే వన్ నుంచి అనాటమీ డిపార్ట్మెంట్లో డిసెక్షన్ చేస్తే వాళ్ళు వైద్య వృత్తిని అవలంబించాలి, ప్రాక్టీస్ శస్త్రచికిత్సలు ఎలా చేయాలనేది ప్రాక్టీస్ చేయకపోతే సక్సెస్ఫుల్ డాక్టర్ కాకపోతే మళ్ళీ మూల్యం మన సమాజం చెల్లించాలి వాళ్ళకి. బ్లాడర్ తీయబోయి గర్భాశయం తీయబోయి బ్లాడర్ తీసేసింది ఒక డాక్టర్, చనిపోయింది పేషెంట్. ఇలాంటి ఎన్నో వార్తలు మనం వింటాం. బ్లాడర్కి గర్భాశయానికి డిఫరెన్స్ ఏంటో తెలియకపోతే చాలా చాలా ప్రమాదాలు ఉంటాయి. ఇవన్నీ అరికట్టడం కోసమే టోటల్ బాడీ డొనేషన్ చేసాం. ఆ మూమెంట్ లేవదీసాం. చాలా మంది మొదట్లో మీ డెడ్ బాడీ ఇస్తారా అని నా ఇంటర్వ్యూ చూసినప్పుడు సమాజంలో ఒక ప్రకా ప్రకాపనలు వచ్చాయి. ఏంటి వీడు ఏం చేస్తారు, బాడీలు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారా, ఏదైనా కూరగాయలాగా అమ్ముతారా, ఏం చేస్తారా అని చాలా వింత వింత ప్రశ్నలు వేశారు. ఆ బాడీకి ఉన్న ప్రయోజనాలు ఏంటో చెప్పిన తర్వాత సమాజం కన్విన్స్ అయ్యారు. అవయవాలు కూడా దానం చేయటం, అవయవాల దానం ప్రాణదానం ఎలా చేయొచ్చు అనేది మేము ప్రూవ్ చేసామండి. అప్పటికి ఇంకా ఈ జీవనదానం లేదు. ఒక దేహం పద్దెనిమిది మందికి జీవం అని ఒక ఆర్టికల్ నేను ఇంటర్వ్యూ నవ్య పేజీలో రెండు వేల పది అక్టోబర్ ఆరో తారీఖున పూర్తి పేజీ ఇంటర్వ్యూ వచ్చిందండి. కన్విన్స్ అయ్యారు. ఒక మనిషి చనిపోతూ పద్దెనిమిది మందికి ఇలా ప్రాణం పోయగలడా ఆలోచించారండి. సమాజంలో ఆలోచన పరులు ఉంటారు, స్పందన ఉన్న వాళ్ళు ఉంటారు. ఒక టీచర్ దీనికి ప్రేరణ అయ్యారండి. నా ఫ్రెండే పన్నెండేళ్ళ అబ్బాయి వాళ్ళు మేడ మీద ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయాడు రెండు వేల పదకొండులో. సాయి కృష్ణ సదా స్మరామి అని ఈనాడు సాక్షి అన్ని పేపర్లు వచ్చింది. అబ్బాయి ఫోటో మా గురించి అంతా రాశారు. ఆ తల్లి అడిగింది, నా కొడుకు ఇప్పుడు చచ్చిపోతున్నాడండి, నాలుగు రోజులు నుంచి డాక్టర్లు ప్రయత్నం చేశారు, బతకడు, వాడికి మెదడుకు దెబ్బ తగిలేసిందంట, బ్రెయిన్ డెడ్ అయిపోయాడట, కానీ వాడు బతికించే అవకాశం మీకుందని అన్నారు. ఎందుకంటే డాక్టర్లు చేయలేని పని నేను చేయగలను ఆవిడ నమ్మకం చూడండి. అప్పటికే రెండు వేల పదిలో నా ఇంటర్వ్యూ చదివేశారు ఆవిడ. ఒక మనిషి చనిపోతే పద్దెనిమిది మంది జీవం పోస్తాడు. అప్పుడు ఆవిడ నాకు చెప్పారు, మీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుంది, నా కొడుకు చనిపోకూడదు, ఇంకొక పద్దెనిమిది మందిలో మీరు బతికే అవకాశం ఉందని చెప్పారు. అట్లా బతికించండి. నా కొడుకు అవయవాలు, నా కళ్ళు, కాలేయం, లివర్, పాంక్రియాసిస్, చిన్న ప్రేవులు, పెద్ద ప్రేవులు ఏ ఉంటే అవి నా బాడీ, నా కొడుకు బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని దానం చేసేయండి. వాడు అంతమందిలో బతుకుంటే నా కొడుకు బతుకున్నట్టే కదా, నా కొడుకు చిరంజీవి అవుతాడు కదా అని ఆ కామేశ్వరం అనే టీచరు ఈ జీవనదానం అనే యాక్ట్ రావటానికి ప్రేరణ అయ్యింది. నేను రెండేళ్ళు రెండేళ్ళు కష్టపడి రెండు రోజులు కష్టపడ్డా ఆ కోరికను ఫుల్ఫిల్ చేయగలిగామండి. అవయవాలు దానం చేసిస్తాం. కానీ కాళ్ళు అరిగేలా తిరగాల్సి వచ్చింది ఒక యాక్ట్ తీసుకురావటానికి. ఆ యాక్ట్ మేము తెచ్చామనేది సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తెచ్చిందనేది సగర్వంగా మీకు చెబుతున్నా. రెండు వేల పదమూడులో రాష్ట్ర ప్రభుత్వాలు కదిలించి జీవనదానం అనే యాక్ట్ వచ్చిందని మీరు చూస్తున్నారు కదా. ఎయిర్ అంబులెన్స్లు వచ్చాయి, గ్రీన్ క్యారిడార్లు వచ్చినాయి. ఒక గుండె ఎక్కడి నుంచి అక్కడికి ఒక నాలుగు గంటల్లో వెళ్ళిపోతుంది ఎగిరి, అక్కడ ఇంకో వ్యక్తిలో ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది. ఇదంతా యాక్ట్ వల్ల అయింది. సో ఇది చెప్పినంత సులువు కాదండి. మీలాగా ఒక నలభై మంది మహిళలు, నాకు ఒక టీం ఉన్నారు విశాఖపట్నంలో. నేను ఇక్కడున్నా కానీ చాలా చక్కగా ఎవరైనా మా ఆప్తుడు చనిపోయాడు అనుకోండి, చనిపోయేంత వరకు ఆయన నా కుటుంబానికి సభ్యుడండి, చనిపోయిన తర్వాత మా కుటుంబ సభ్యుడు ఆయన. ఆ ఆప్తుడిని హక్కున చేర్చుకుని మాకు సొంత అంబులెన్స్ ఉంటుంది, సగర్వంగా పూల పల్లకిలో ఊరేగిస్తూ మా ఆడవాళ్లే శ్మశానాన్ని తీసుకెళ్ళరండి, మెడికల్ కాలేజీ తీసుకెళ్తారు. అవయవదాత ఎవరైనా యాక్సిడెంట్ అయిపోతే ఆ కుటుంబం నుంచి మాకు ఫోన్ వస్తుంది, వెంటనే మేము జీవనదానం వాళ్ళకి డైరెక్ట్ చేస్తాం, అవయవాలు రిట్రీట్ చే రిట్రీవల్ చేస్తారు. అలాగా చాలా మార్పులు ఇండియాలో ప్రభుత్వాల చేత కూడా ఆలోచింప చేయగలిగిన జీవోస్ని మేము తీసుకురాగలిగిన సంస్థ మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ అండి. ఏదేదో మరణం గురించే మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో, మరణాన్ని కూడా చిరునవ్వుతూనే ఎదుర్కోవాలి. మరణాన్ని కూడా మనం శిరస్మరణం చేయొచ్చు. మన అవయవాలు కనీసం మనం చనిపోయిన తర్వాత.